So hi friends, welcome back to another earning video. So guys, ఈ వీడియోని మాత్రం పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది కంప్లీట్గా మనం వితౌట్ ఇన్వెస్ట్మెంట్ ఫ్రీగా మన మొబైల్లోనే మనీ ఎర్న్ చేయొచ్చు. అండ్ పేమెంట్ కూడా మనకు విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో వస్తుంది. మినిమం రీడింగ్ కూడా జస్ట్ 5 రూపీసే గైస్. ఎస్, 5 రూపీసే కాబట్టి మీకు లైవ్లో విత్డ్రా చేసి మరీ పేమెంట్ ప్రూఫ్ అయితే చూపిస్తాను. సో కాబట్టి వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. అండ్ గైస్, ఇక వీడియోలోకి వెళ్లే ముందు, సో వీడియోని చాలా మెంబర్స్ చూస్తున్నారు కానీ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ గైస్, మీరు సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క సబ్స్క్రైబ్ అనేది నాకు మాత్రం పెద్ద మోటివేషన్ అయితే ఇస్తుంది. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ అయితే చేయండి. అండ్ ఇక వీడియోలోకి అయితే వెళ్దాం గైస్. సో ఫ్రెండ్స్, వీడియోని మాత్రం పూర్తిగా చూడటానికి ట్రై చేయండి, ఎందుకంటే ఈ వీడియోలో మీకు ఈ యాప్లో ఎక్కువ కాయిన్స్ ఏ విధంగా ఎర్న్ చేయాలి అనేది క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. సో కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. అండ్ ఇక యాప్ విషయానికి వస్తే ఈ యాప్ నేమ్ వచ్చేసి పాకెట్ పే. సో ఈ యాప్కు సంబంధించి లింక్ అనేది నేను ఆల్రెడీ మన టెలిగ్రామ్ గ్రూప్లో పోస్ట్ చేయడం అయితే జరిగింది. సో సింపుల్గా మీరు మన టెలిగ్రామ్ గ్రూప్లో ఉంటే ఇక్కడ నుంచి మీరు ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ మీరు మన టెలిగ్రామ్ గ్రూప్లో ఇంకా జాయిన్ కాకపోతే నో ప్రాబ్లం, ఎందుకంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో మన టెలిగ్రామ్ గ్రూప్ సంబంధించిన లింక్ ఉంటుంది. సింపుల్గా మీరు ఇక్కడ నుంచి వెళ్ళి మీరు ఇప్పుడు కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వచ్చు. సో జాయిన్ అయిన తర్వాత ఇక్కడ మీకు పాకెట్ పే అనేసి ఈ విధంగా అయితే కనిపిస్తుంది. లేదా మీరు ఇక్కడ టాప్లో 3 డాట్స్ కనిపిస్తాయి కదా, సో దాని మీద అయితే క్లిక్ చేయగానే ఇక్కడ సెర్చ్ ఐకాన్ అయితే ఉంటుంది. ఇక్కడ మీరు సింపుల్గా మీరు పాకెట్ పే అనేసి ఈ విధంగా సెర్చ్ చేసినా కానీ మీకు యాప్ సంబంధించిన లింక్ అయితే మీకు కనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి మీరు ఈ యాప్ని అయితే ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు గైస్. సో ఇన్స్టాల్ చేసుకున్నందుకు మీకు సైన్ అప్ బోనస్గా 3 రూపీస్ అయితే రావడం అయితే జరుగుతుంది. సో ఇలా సైన్ అప్ బోనస్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఈ యాప్లో ఏ విధంగా ఎర్న్ చేయాలో చెప్తాను. సో ముందుగా మీకు ఇక్కడ డౌన్కి అయితే స్వైప్ చేయండి. స్వైప్ చేస్తే ఇక్కడ మీకు 2 ఆప్షన్స్ అయితే ఉంటాయి. వాళ్ళ టెలిగ్రామ్ గ్రూప్ని అండ్ అదేవిధంగా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మనకు 20 కాయిన్స్ వస్తాయి. అండ్ అదేవిధంగా ఇక్కడ మనకు డైలీ లాగిన్ కింద మనకు డైలీ మనకు కాయిన్స్ అయితే వస్తాయి. సో ఇవి మీకు 3 ఆప్షన్స్ అయితే కంప్లీట్ చేయండి. తర్వాత మీరు ఇందులో ఎక్కువ మనీ ఎర్న్ చేయాలి అంటే ఇక్కడ చూడండి, పబ్ స్కేల్ ఆఫర్ వాల్ అనేసి ఒక ఆప్షన్ అయితే కనిపిస్తుంది కదా, సింపుల్గా దీన్ని అయితే ఓపెన్ చేయండి. సో ఇక్కడ మనకు చాలా ఈజీగా మనీ అయితే ఎర్న్ చేయొచ్చు గైస్. సో ఇక్కడ చూడండి, నేను సింపుల్గా 82 కాయిన్స్ అయితే ఎర్న్ చేశాను ఆల్రెడీ. సో ఇంకా నేను చాలా ఎక్కువ కాయిన్స్ అయితే ఎర్న్ చేశాను, ఇక్కడ చూపిస్తాను. ఇక్కడ హోమ్ ఆప్షన్లోకి వెళ్తే కంప్లీటెడ్ ఆప్షన్లో ఇక్కడ చూడొచ్చు, 3 ఆప్షన్స్ అయితే కంప్లీట్ చేశాను. అండ్ ఇంకా 3 ఆప్షన్స్ అనేవి ఎక్స్పైర్ అయితే అయిపోయాయి. టోటల్గా నేను ఇక్కడ 381 పాయింట్స్ అయితే ఎర్న్ చేశాను. సో ఇవన్నీ కూడా ఎలా ఎర్న్ చేశాను అంటే డౌన్కి స్వైప్ చేస్తే ఇక్కడ మనకు సింపుల్ సర్వేస్ అయితే ఉంటాయి. సో మీరు ఇన్స్టాల్ టాస్కులు చేస్తే మీకు మనీ వస్తుందో రాదో కానీ మీకు సర్వేస్ చేస్తే మాత్రం ఈజీగా మనీ వస్తుంది. సర్వేస్ అంటే ఏమీ ఉండదు, మీ ఏజ్, మీ జెండర్ ఇలాంటి క్వశ్చన్స్ అడుగుతారు. 5 క్వశ్చన్స్ ఉంటాయి. ఆ 5 క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేస్తే మనకు సో 3 టైమ్స్ మనకు 82 82 కాయిన్స్ అయితే వస్తాయి. కొన్నిసార్లు ఎక్కువ కూడా వస్తాయి గైస్. సో ఇలాంటి సర్వీస్ అయితే ఉంటుంది, సింపుల్ ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా ఈ పబ్ స్కేల్ ఆఫర్ వాళ్ళని అయితే ట్రై చేయండి. అండ్ దాని తర్వాత ఇక్కడ యాడ్ జంప్ అని ఉంటుంది. ఇందులో కూడా మనం ఇన్స్టాల్ టాస్కులు చేస్తూ కొన్ని ఆఫర్ వాళ్ళు ఉన్నటువంటి టాస్కులు చేస్తూ మనీ అయితే ఎర్న్ చేయొచ్చు. అండ్ అదేవిధంగా ఆఫర్ టోలో కూడా సేమ్ ఉంటుంది, యాప్స్ ప్రైస్ కూడా సేమ్ ఉంటుంది. సో దీన్ని ట్రై చేయాలి అనుకుంటే మీరు ట్రై చేయొచ్చు. ఇక్కడ పబ్ స్కేల్ అనేది ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. అండ్ అదేవిధంగా ఇక్కడ ఫాస్ట్ ఎర్నింగ్ ఆఫర్స్ అనేది కొన్ని ఆఫర్స్ ఉంటాయి, వీటిని ట్రై చేస్తే ట్రై చేయండి, లేకపోతే స్కిప్ చేయండి. సో అందులో ఎక్కువ కాయిన్స్ అయితే రావు. అండ్ ఇక మనకి ఇక్కడ play and earn more points అనేది ఉంది కదా, సింపుల్గా దీన్ని అయితే ఓపెన్ చేయండి. సో ఓపెన్ చేస్తే మనకి ఇక్కడ సింపుల్గా ఇన్స్టాల్ అయితే అడుగుతుంది గైస్. సో వీటిని మన మొబైల్లో అయితే ఇన్స్టాల్ చేయాలి. ఇన్స్టాల్ చేసిన తర్వాత జస్ట్ వీటిని ఓపెన్ చేస్తే పర్ మినిట్కి మనకు 4 పాయింట్స్ అండ్ అదేవిధంగా 2 మినిట్స్కి 4 పాయింట్స్. ఈ విధంగా మనం సింపుల్గా వాటిని ఓపెన్ చేస్తే కాయిన్స్ వస్తాయి. సో కాబట్టి వీటిని ట్రై చేయాలి అనుకున్న వాళ్ళు ట్రై చేయండి. సో ఈ విధంగా గైస్ మనం కంప్లీట్గా సెల్ఫ్గా మొబైల్లో కాయిన్స్ అయితే ఎర్న్ చేయొచ్చు. సో ఇక్కడ నేను టోటల్గా 971 కాయిన్స్ అయితే ఎర్న్ చేశాను. అండ్ ఇదే కాకుండా మీరు రిఫర్ చేయగలం అనుకుంటే ఇక ఇన్వైట్ ఆప్షన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, నేను 3 రిఫర్స్ అయితే చేశాను. టోటల్గా మనకు ఓన్లీ 100 కాయిన్స్ అయితే వచ్చాయి. సో చాలా తక్కువ కాయిన్స్ వస్తాయి రిఫర్కి, మనం సెల్ఫ్గానే ఎక్కువ కాయిన్స్ అయితే ఎర్న్ చేయొచ్చు. సో ఈ విధంగా ఎర్న్ చేసిన తర్వాత వీటిని మనం విత్డ్రా చేసుకోవాలి అంటే సింపుల్గా మనకి ఇక్కడ టాప్లోనే కనిపిస్తుంది నెక్స్ట్ పే అవుట్ అనేసి. సో మనకు ఇక్కడ పే అవుట్కు సంబంధించిన థ్రెషోల్డ్ అనేది మనది అయిపోయింది కాబట్టి సింపుల్గా మనం విత్డ్రా అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే మినిమం విత్డ్రాకి మనకు 500 కాయిన్స్ ఉంటే విత్డ్రా చేసుకోవచ్చు కాబట్టి మన వ్యాలెట్లో ఆల్రెడీ 971 కాయిన్స్ ఉన్నాయి కాబట్టి నేను సింపుల్గా విత్డ్రా ఆప్షన్ అయితే సెలెక్ట్ చేశాను. అండ్ ఒక గుడ్ న్యూస్ ఏంటి అంటే ఇక్కడ నుంచి మనం విత్డ్రా చేసుకోవడానికి చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయి. సో అందులో ఒకటి మనకు యూపీఐకి విత్డ్రా చేసుకోవచ్చు, అమెజాన్ పేకి అండ్ అదేవిధంగా గూగుల్ పేకి సంబంధించిన గిఫ్ట్ కార్డు, ఇక్కడ మూవీకి సంబంధించిన వాలెట్కి కూడా మనం విత్డ్రా అయితే చేసుకోవచ్చు. సో సింపుల్గా నేను ఇక్కడ యూపీఐ అయితే సెలెక్ట్ చేశాను. అండ్ ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, మనకు ప్రజెంట్ అయితే మనకు 5 రూపీస్కి మనకు 600 కాయిన్స్ అయితే డిడక్ట్ అయితే అవుతాయి. సింపుల్గా నేను ఇక్కడ 5 రూపీస్ అయితే సెలెక్ట్ చేశాను. సో ఇక్కడ సెలెక్ట్ చేసిన తర్వాత యూపీఐ ఐడి అయితే అడుగుతుంది గైస్. నా యూపీఐ ఐడి అనేది ఇక్కడ ఫిల్ చేస్తాను. సో ఫ్రెండ్స్ ఇక్కడ సింపుల్గా నా పేటిఎం యూపీఐ ఐడి అయితే ఇచ్చాను. సో సింపుల్గా మీరు ఇక్కడ విత్డ్రా చేసే ముందు ఒకసారి టైం అనేది చూడండి, 4:57 PM అయితే అవుతుంది సాటర్డే ఈరోజు. సో సింపుల్గా ఇక్కడ నేను విత్డ్రా మీద అయితే క్లిక్ చేశాను గైస్. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడొచ్చు, we have successfully transfer to your account అనేసి అయితే క్లియర్గా అయితే వచ్చింది. మనకు విత్ ఇన్ 5 to 10 minutes అనేది చూపిస్తుంది. బట్ ఇక్కడ నోటిఫికేషన్లో చెక్ చేసుకోవచ్చు, మనకు విత్ ఇన్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే మనం పేమెంట్ అయితే రిసీవ్ అయితే చేసుకుంటాము. సో గైస్ ఈ యాప్ అయితే మనకు ఇన్స్టెంట్గా పేమెంట్ వస్తుంది, కాకపోతే కొంచెం తక్కువ మనీ మాత్రమే ఎర్న్ చేయొచ్చు ఈ యాప్లో. సో కాబట్టి ఎవరైతే సెల్ఫ్గా మనీ ఎర్న్ చేయాలి, తక్కువ వచ్చినా పర్లేదు అనుకుంటున్నారో సో వాళ్ళు మాత్రం డెఫినెట్గా ఈ యాప్ని అయితే ట్రై చేయండి, సెల్ఫ్గా మీ మొబైల్లో మనీ అనేది ఎర్న్ చేయండి. సో ఇంతే గైస్ ఈ యాప్ గురించి నేను చెప్పాలనుకున్నది. మరొక మంచి వీడియోతో మరొక మంచి అప్లికేషన్తో మీ ముందుకైతే వస్తాను. Thanks for watching this video.